అట్లాంటి సాధ్యమవుతుందా? నేను ఎంఏ సోషియాలజీ చేయడానికి నేను ప్రైవేట్గా చేశా, డబ్బులు కట్టాను, ఇదైంది.
హ్మ్. అదే. హ్మ్.
అక్కడ డబ్బులు లేకుండా అయింది వాళ్ళకి.
హ్మ్.
కాబట్టి చదువు వాల్యూ ఏంటి, మనకు ఆ సర్టిఫికేట్ వాల్యూ తెలుసు.
అవును.
నేను బీకామో లేకపోతే ఎంఏ సోషియాలజీనా, తర్వాత లానా, ఇట్లాంటి ఏంటి దాని మీద ఉండేటటువంటి నాకేంటి ఏదో చదవాలి, ఇంకా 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 ఏదో చెయ్యాలన్నటువంటి ఒక తపన ఉండేది.
హ్మ్. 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 హ్మ్.
పిహెచ్డి కూడా అనుకున్నా, ఎంఫిల్ చేసి పిహెచ్డి చేయాలి. కాకపోతే యూనివర్సిటీలో ఎక్కువ టైం చేయాలి.
హ్మ్.
ఇంకోటి ఈ మధ్యకాలంలో అది మారిపోయి సిస్టము, వాళ్ళకి తాబేదారులు లేకపోతే కొన్ని రకాలైనటువంటి ఫేవర్లు చేస్తేనే ఇస్తున్నారట అవి.
హ్మ్. హ్మ్.
అది యూనివర్సిటీలో నేను అడిగాక అది తెలిసాక ఆ పనులు మనం చేయలేము అని వదిలేసాను అనమాట.
హ్మ్.
ఇక అక్కడికి వెళ్ళాల నేను ఇక.
హ్మ్. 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 అవును.
అంతవరకు నేను మ్యాక్సిమం అసలు నా జీవితంలో ఎన్ని చదవగలను అనుకున్నానా, నేను ఎంత జాగ్రత్తగా చేసుకున్నాను కాబట్టి సాధ్యమైంది.
హ్మ్.
ఇవాళ రోజునైతే పాప నిజంగా అనిపిస్తుంది, ఒక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోతుంది రాజకీయం వలన, ఒక వ్యవస్థ బాగుపడుతుంది, ఒక వ్యవస్థ నాశనం అవుతుంది అనడానికి సాక్ష్యాలు ఇవి.
హ్మ్. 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 అవును.
ఇవాళ నువ్వు సరిగ్గా నువ్వు ఆ ఆరోగ్యశ్రీ డబ్బులు కట్టకపోతే హాస్పిటల్ స్ట్రైక్ చేస్తే వాళ్ళకేంటి పరిస్థితి?
అవును. హ్మ్. అంతే కదా! హ్మ్.
ఇప్పుడు ఇన్సూరెన్స్ కడితే లక్ష రూపాయలు ఆ రోగానికి నీకు నలభై వేలే శాంక్షన్ చేస్తే మిగతా అరవై వేలు పేదోడు కట్టలేడే, ఏంటి పరిస్థితి?
హ్మ్. హ్మ్. వాళ్ళెక్కడి నుంచి తెచ్చుకుంటారు? హ్మ్.
ఇట్లా రకరకాల.